హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో మరికొన్ని బెస్ట్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. అండ్ సారీ అండి, సో నిన్న ఈరోజు నిన్న అసలు వీడియోస్ లేవు అండ్ ఈరోజు కూడా నైట్ చాలా లేట్ అయిపోయింది. ఆఫ్లైన్ కొంచెం బిజీగా ఉండే, నాకు వీడియోస్ కూడా ఖాళీ లేదు. ప్యాకింగ్స్ అండ్ ఆన్లైన్ బుకింగ్స్ ఇవే సరిపోతున్నాయి, అస్సలు ఇంకా ఖాళీ లేదండి. అందుకే చెప్పేసి ఈరోజు లేట్గా అయినా సరే వీడియో పెట్టాలి అని చెప్పేసి పెడుతున్నాను. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. పార్సల్స్ కూడా త్వరగానే ఎప్పటికప్పుడు ప్యాకింగ్ అయిపోతున్నాయి. అండ్ ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉందండి. Guntur SVN colony 6th line, JKC college road, Venkateswara Swamy గుడి ఎదురు రోడ్డు అండి. ప్లీజ్ అండి, మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు మాత్రమే ప్లాన్ చేసుకుని రండి. కొంతమంది 7కి 8కి కూడా వస్తున్నారు, అస్సలు కుదరడం లేదు ఆ టైం అయితే. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమే విజిటింగ్ టైమింగ్స్ అయితే షేర్ చేస్తున్నాను. కంపల్సరీ ఆ టైంలో మాత్రం మీరు ఆఫ్లైన్ విజిట్ చేయండి. అండ్ హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. చక్కగా హోల్సేల్లో కూడా తీసుకుంటున్నారు. పంచలోహంలో మీకు ఏ మోడల్స్ కావాలి అన్నా, ఎంత క్వాంటిటీ కావాలని హ్యూజ్ స్టాక్ ఉంటుంది. అండ్ కొత్త కొత్త మోడల్స్ ఎప్పుడు నేను వీడియోలో షేర్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి రెగ్యులర్గా, ఓకేనా? ఇది వచ్చేసి మంచి బ్యూటిఫుల్ సింపుల్ నెక్ సెట్ అండి. కిడ్స్కైనా పెద్దవాళ్ళకైనా జస్ట్ నాన్ పట్టీ లాగా ఉంటుందన్నమాట. నాన్ పట్టీలోనే చిన్న స్టైల్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చూడలేదు మీరు, బ్యూటిఫుల్ మోడల్ అండి. అండ్ ఇక్కడ కూడా మనకి బ్రేస్లెట్ ప్యాటర్న్ వస్తుందన్నమాట. కంప్లీట్గా మనకి లుక్ ఎలా ఉంటుంది అంటే గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా చాలా సూపర్బ్ ఉంటుందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకోవచ్చు. అండ్ డాలర్ కింద గోల్డ్ బాల్స్ కానీ మనకి వెయిట్ ఉంటాయండి పంచలోహం కాబట్టి. అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. మనకి ఇవి ఇక్కడ స్టోన్స్ చూడండి, నిజంగా డైమండ్స్ లాగా మెరిసిపోతున్నాయి. సూపర్ క్యూట్ ఉంటుందన్నమాట. అండ్ విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. జస్ట్ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 10 పీసెస్ మాత్రమే వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా? 550 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. Insta చూసినా యూట్యూబ్ చూసినా ప్లీజ్ అండి వాట్సాప్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి. నిదానంగా అయినా ఎన్ని అసలు మెసేజెస్ అయితే ఫుల్లా అయిపోతున్నాయండి. సో అన్నిటికీ రిప్లైస్ ఇవ్వాలంటే లేట్ పడుతుంది కాబట్టి కంపల్సరీ రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. కాల్ బ్యాక్ ఆర్ మెసేజ్ అనేది కంపల్సరీ నేను బ్యాక్ చేస్తాను, ఓకేనా? రివర్ట్ చేస్తాను, నో ప్రాబ్లం. సో ఇది వచ్చేసి మీకు 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ వీడియోలో మొత్తం కూడా పంచలోహం న్యూ కలెక్షన్స్ అనమాట. ఇమీడియట్ డిస్పాచెస్ ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ తర్వాత నేను తాళిబొట్టు అన్పాలిష్డ్వి తెప్పించానండి. మనకి 10 10 అంటే 5 5 పేర్స్ వచ్చాయి. 5 5 పేర్స్ వచ్చాయన్నమాట. ఈచ్ డిజైన్లో కూడా 5 5 పేర్స్ వచ్చాయి. చాలా చాలా బాగుంటాయండి, ఓకేనా? సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇవి వచ్చేసి మనకి అన్పాలిష్డ్ అనమాట. ఇంకా rough and tough and weight కూడా ఉంటాయండి. చక్కగా మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుందన్నమాట. వెయిట్ ఉంటాయి అన్పాలిష్డ్ కాబట్టి. మనకి సెట్ ఆఫ్ 2 వచ్చేసి 800 రూపీస్ పడుతుందండి. సెట్ ఆఫ్ 2 వచ్చేసి 800 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సెట్ ఆఫ్ 2 వచ్చేసి 800 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. Online payment అండి, cash on delivery లేదు. ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంది. So very very trusted page and మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్ త్రూ ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్లైన్ విజిటింగ్ ఉంది. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు 5 are 6 అండి. ఇంకా అంతకుమించి ఎక్కువ ఎలో అయితే ఉండదు. అండ్ that మీకు సండే వర్కింగ్ ఉండదండి, holiday. Only Monday to Saturday వరకే వర్కింగ్ డేస్ అనేవి పెడుతున్నాము. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 800 rupees free shipping. Design అయితే చాలా బాగుంటుంది. సూత్రాలు రెండు కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చు, లేదంటే ఒక సూత్రం తీసుకోవాలి అనుకున్న 400 ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ సేమ్ ప్యాటర్న్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి, ఇలా వస్తుందన్నమాట. ఇందాక చూపించింది ఏంటంటే మనకి ఇక్కడ గ్రీన్ స్టోన్ వచ్చేసి ఇక్కడ ఇలా వస్తుంది సూత్రము. లేదు అంటే కనుక మీకు ఇలా వస్తుందండి, ఇక్కడ కట్టుకునేలాగా ఇలా వచ్చేస్తుంది. అండ్ స్టోన్స్ వచ్చేసి 4 స్టోన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. ఈ ప్యాటర్న్ కావాలి అన్నా ఆ ప్యాటర్న్ కావాలి అన్నా బుక్ చేసేసుకోవచ్చు. 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Availability check చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 800 rupees free shipping. Pure పంచలోహం with micro పాలిష్తో అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చూపిస్తానండి. అచ్చం ఇంకా గోల్డ్ అయినా అనుకుంటారు, డెఫినెట్లీ అంతా బాగున్నాయి. అండ్ ఈ డిజైన్స్ కోసం నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. యాజ్ it is gold లాగా దిగిపోతాయి అన్నమాట. ప్యూర్ పంచలోహంలో ట్రై చేస్తున్నానండి. ఇప్పటికి రీచ్ అయ్యాయి నా దగ్గరికి అయితే. ఎంత బాగున్నాయో అసలు. ఇంకా మీ దగ్గర ఏమైనా గుండ్లహారాలు ఉంటే కనుక, అండ్ మన దగ్గర కూడా ఉన్నాయి గుండ్లహారాలు. నేను యాక్చువల్లీ అవి దగ్గర పెట్టుకోలేదు. బట్ గుండ్లమాలలు గుండ్లహారాలు మన దగ్గర చాలా మంది తీసుకున్నారు. అండ్ గోల్డ్లో కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎస్ డెఫినెట్లీ మీకు యూజ్ అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం మనకి ఫార్మింగ్ పాలిష్ ఉంటుంది కదా, సో ఆ పాలిష్లో అయితే నేను చేయించానండి. యాజ్ it is gold అండి. ఇంకా నిజంగా చెప్తున్నాను, ఆ కార్వింగ్ కానీ ఫినిషింగ్ కానీ చూసుకోండి. ఇక్కడ కార్వింగ్ చూసారా, యాజ్ it is గోల్డ్కి వస్తుందండి. ఈ కార్వింగ్ అనేది సూపర్గా ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది. అండ్ that మనకి ఈ గుండుకి ఇక్కడ ఇలా డిటాచబుల్ వస్తుందండి. చాలా బాగుంటుంది. అసలు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాకు తెలిసి ఆన్లైన్లో ఆఫ్లైన్లోనే అయిపోతున్నాయి, ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి ఆఫ్లైన్ విజిటింగ్ కూడా పెరిగింది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మనకి జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ఇస్తున్నానండి. అండ్ నిజంగా చూడండి, అసలు గోల్డ్ అంటే గోల్డ్, మీకు ఎక్కడా దొరకవు నాకు తెలిసి ఈ మోడల్స్ అయితే. అండ్ ఇందులోనే సిమిలర్ ఇంకొక మోడల్ కూడా తెప్పించాను. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే పింక్ చేసేయండి. 799 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ నేను ప్రైస్ పెట్టినప్పుడు తీసుకోండి, ఓకేనా? ఎక్కువసేపు ఫోన్ అక్కడ ఉంచితే లైటింగ్ అనేది డల్ అయిపోతుంది అనమాట. సో వీడియో ఇబ్బందిగా ఉంది, సో నేను అందుకని పెట్టట్లేదు. జస్ట్ నేను 799 పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్తో సహా watsappకి పంపించండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ డిటాచ్ అవుతుంది మనకి, ఇలా స్టడ్ అనేది డిఫరెంట్గా ఇలా ఇలా విడిపోతుంది అనమాట. చాలా చాలా బాగున్నాయండి, అసలు ఎక్సలెంట్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు, డెఫినెట్లీ సూపర్గా ఉన్నాయి ఈ మోడల్స్ అనేవి. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? అండ్ ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉంది. 2 మోడల్స్ తెప్పించానండి. 2 మోడల్స్ కూడా ఎవర్ గ్రీన్ అనమాట. చాలా బాగుంటాయి, పొడవుగా ఉన్నాయి. అండ్ that మనకి ఇంకా గోల్డ్ ఇటువంటివి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారండి. అండ్ గోల్డ్ లుక్కే కాబట్టి డెఫినెట్లీ తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్ ఏంటంటే మనకి బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చింది, ఇంకా గోల్డ్ లాగా అద్దరిపోతాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, సూపర్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అనమాట. ఇది మనకి కొంచెం డిజైన్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఇది అసలు నిజంగా అండి ఎలా ఉన్నాయంటే అదిగోండి, బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. లోపల సీలలు ఖచ్చితంగా నల్లగానే ఉంటాయండి, లోపల పాలిష్ పట్టదు కాబట్టి. ఓకేనా? సో ఇది స్క్రూ బ్యాక్ ఫ్రీగానే ఉంటుంది, మూవింగ్ కూడా మనకి ఫ్రీగానే ఉంటుంది. అండ్ చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా అంతేనండి, సేమ్ కాస్ట్లో వచ్చేస్తుంది మనకి 799 free shipping. 799 free shipping. దీనికి ఏంటంటే మనకి పైన ఇలా బుట్ట ఇచ్చారు. బుట్ట ఇచ్చేసి కింద ఇలా చిన్న షేప్ వస్తుంది అనమాట, ట్రయాంగిల్ షేప్. అండ్ కింద కూడా ఇలా హ్యాంగింగ్ అండి. నిజంగా అండి అసలు నాకైతే బంగారం పట్టుకుని చూపిస్తున్నానేమో అనిపిస్తుంది. డెఫినెట్లీ ఆ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది నాకు. అసలు చాలా బాగున్నాయి. నాకే ఇంత చూసినప్పుడు, నేను పిక్ చూసినప్పుడు అంతగా ఇది అవ్వలేదు కానీ బట్ మీకు చూపిస్తుంటే కనుక నాకే అసలు చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగున్నాయి కూడా. ఇంకా గోల్డ్ అనవసరమేమో, మనం లక్షలు లక్షలు పెట్టి చేయించుకోవడం అనిపిస్తుంది నిజంగా, అంత బాగున్నాయి అసలు ఇవి. జస్ట్ ఇవి కూడా అంతేనండి, 799 ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్పెషల్లీ ఇక్కడ లైన్స్ చూసారా, ఇక్కడ లైన్స్ చూడండి ఎంత బాగున్నాయో, యాజ్ it is gold లాగే ఉన్నాయి. ఎంత మంచి ఫినిషింగ్ అండి. హ్యాట్స్ ఆఫ్ అండి, నిజంగా చెప్తున్నాను. వర్క్ చేసే వాళ్ళు వాళ్ళ టాలెంట్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎంత బాగున్నాయి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో కొన్ని కలెక్షన్సే చూపిస్తాను, ఎందుకంటే ఇంకా ఉన్నాయండి పంచలోహంలో చాలా వచ్చాయి. నేను ఇంకా వన్ బై వన్ టుమారో వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇయర్ రింగ్స్ వరకు ఒక చిన్న వీడియో షేర్ చేస్తున్నాను, నన్ను మర్చిపోకుండా ఉంటారని ఆన్లైన్ వాళ్ళు. ఇంకా మోహనహారాలు రీస్టాక్ అయ్యాయి, కంటేస్ రీస్టాక్ అయ్యాయి. సో అవన్నీ చూపిస్తాను నేను. అండ్ నెక్స్ట్ ఇదొకటండి, ఇది కూడా చాలా బాగుంది. మనకి పైన వచ్చేసి 7 స్టోన్స్ స్టడ్ వస్తుంది ఇలా ఫ్లవర్ ప్యాటర్న్. అండ్ కింద ఈ బీడ్ వస్తుందండి. బీడ్ మంచి డైమండ్ కటింగ్ బీడ్ అండి, ఒరిజినల్ బీడ్ ఇది. చూసారా, మనకి 7 ఇంద్రధనుసు రంగులు కనిపిస్తున్నాయి. ఒరిజినల్ బీడ్ అండి ఇది, నార్మల్ బీడ్ అనుకునేరు, ఒరిజినల్ సీజెడ్ బీడ్ ఇది. ఓకేనా? సో చాలా బాగుంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ వెరీ ఇట్లా మనకి ఇప్పుడు స్ట్రింగ్ ఇయర్ రింగ్స్ అనేవి చాలా స్టైలిష్గా. అండ్ చూడండి బ్యాక్ సైడ్ కూడా మొత్తం కూడా ఇలా మనకి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో వస్తున్నాయి అనమాట. స్ట్రింగ్ ఇయర్ రింగ్స్ ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కూడా. ఓకేనా? సో 550 రూపీస్ అండి ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేసేయండి. 550 free shipping. చాలా చాలా బాగున్నాయి. ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే రేపటి వరకు ఆఫ్లైన్లో రేపటి వరకు మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే ఆన్లైన్లో బుకింగ్స్ వస్తే తీసేసుకుంటాను, అండ్ ఆఫ్లైన్లో వచ్చి తీసుకుంటే తీసుకుంటారు. ఓకేనా? సో 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 550 free shipping. So collections అయితే ఇవండి. ప్రజెంట్ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి అండ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. And one more thing, short chain వచ్చిందండి, మర్చిపోయాను. షార్ట్ చైన్ ఇదేంటంటే మనకి Bharati chain pattern short chain వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి price only 750 rupees free shipping అండి. Okay, 750 free shipping. Hook చూసారా ఎంత బాగుందో, రియల్ గోల్డ్ లాగా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి 18 ఇంచ్ లెంత్ ఉంటుంది. వీటికి ఏమైనా డాలర్స్ కావాలి అంటే నా దగ్గర ఉన్నాయండి, నేను చూపిస్తాను. బట్ ఇప్పుడు చైన్ మాత్రమే చూపిస్తున్నాను. 750 రూపీస్. డాలర్ కూడా ఉంది 400ది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 750 free shipping.
కొంచెం లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీన్స్ మనకి ఏదేంటంటే థిక్నెస్ తగ్గుతుంది అనమాట. అందుకని చెప్పేసి 750కి వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 750 rupees free shipping. Offline అయినా ఆన్లైన్ అయినా 1 or 2 days మాత్రమే అండి. తర్వాత స్టాక్ ఉండదు, మళ్ళీ రావాలి అంటే టైం పడుతుంది. Okay, thank you so much అండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇన్స్టా కూడా ఫాలో అవుతూ ఉండండి. రెగ్యులర్గా మంచి మంచి కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.